అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటి అంటే 2025లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, శని ప్రభావం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయి, ఎలాంటి రాజయోగం ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని పూర్తి విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. ధనుసు రాశి వారికి 2025 జ్యోతిష ప్రకారం కొత్త ఏడాదిలో చాలా మిశ్రమ ఫలితాలే రానున్నాయండి. ఈ కాలంలో మీరు అనేక కొత్త ప్రయాణాలు చేపడతారు. అనేక పనుల్లో ఆత్మ పరిశీలన చేసుకొని కొంచెం మార్పులు చేసుకునే అవకాశం ఉంది. ప్రారంభ నెలల్లో మీరు పోరాటాలు కొంచెం ఎక్కువగానే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు 7వ స్థానంలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగానే ఉండాలి. మరోవైపు గురుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల ధనుసు రాశి వారు విదేశాలకు వెళ్ళాలని కలను నెరవేర్చుకుంటారు. మరోవైపు శనిదేవుడు 4వ స్థానంలో సంచారం చేసే సమయంలో ఉద్యోగులకు, వ్యాపారులకు కొన్ని మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగానే ఉంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఏ ఏ శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు ఉన్నాయో పూర్తిగా ఇప్పుడు చూద్దాం. ధనుసు రాశి వారి కొత్త ఏడాది కెరియర్ పరంగా చూసుకుంటే ప్రత్యేక ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. మీరు అంకిత భావంతో పనిచేస్తారు కాబట్టి దీంతో మీకు విజయాలు, అపారమైన విజయాలు అనేవి సాధిస్తారు. అంటే మీరు తలపెట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు జీతం ఎక్కువగా పెరుగుతుంది. 2025 మార్చిలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈ సమయంలో శని మీనంలోకి ప్రవేశించున్నాడు కాబట్టి నిరుద్యోగులకు ఈ కాలంలో కొత్త ఉద్యోగం చేసే అన్వేషణ పూర్తి అవుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనే మీ కల నెరవేరే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల కల కూడా నెరవేరుతుంది. మీకు మంచి కంపెనీల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. ధనుసు రాశి వారికి కొత్త ఏడాది 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా కొన్ని మార్పులు కూడా వస్తాయి. సంవత్సర ప్రారంభంలో మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. మార్చి నెలలో శని మీనంలోకి ప్రవేశించే సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగయ్యే అవకాశం ఉంటుంది. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. అలాగే విదేశాల నుంచి చాలా ప్రయోజనాలు పొందుతారు. గురుడు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో వ్యాపారస్తులకు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉంది. ధనుసు రాశి వారికి 2025వ ఏడాది ప్రేమ జీవితంలో కాస్త ఉల్లాసంగానే ఉంటుంది.
ధనుసు రాశి వారు వారి సహచరులతో చాలా సరదాగా ఉంటారు. మీ భాగస్వామితో విశ్వసనీయంగా అంకితభావంతో ఉంటారు. మీకు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తుంది. మరోవైపు శని ప్రభావంతో మీ ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావాల్సి వస్తుంది. ఈ కాలంలో మీరు మిథున రాశితో వివాహం చేసుకోవచ్చు. కుంభరాశి వ్యక్తులతో స్నేహం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మేషరాశి వారి పట్ల ఆకర్షీయుతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. ధనుసు రాశి వారికి కొత్త ఏడాదిలో విద్యారంగంలో మంచి విజయాలు అనేవి లభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మెడికల్, సైన్స్, మేనేజ్మెంట్ కోర్సులపై చేసేవాళ్ళు ఎక్కువగా ఆసక్తి చూపేవారు ఎక్కువగా ఉంటారు. ఈ కాలంలో మీరు చేసే అధ్యయనం, ప్రయోగం, ప్రమాణం కారణంగా మీ కలలన్నీ నెరవేర్చుకోవాలనుకుంటారు. మీ ఆలోచనలన్నీ కూడా చాలా వినూత్నాత్మకంగా ఉంటాయి. ధనుసు రాశి వారికి 2025వ సంవత్సరంలో వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలే రానున్నాయి. భాగస్వామ్యంతో చేసే వ్యాపారంలో కొంత విభేదాలు కూడా రావచ్చు. మే నెలలో గురుడు మిథునంలోకి ప్రవేశించడం వల్ల వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అంటే మే నెలలో మంచి లాభాలు వ్యాపారస్తులు పొందవచ్చు. మరొక వైపు బుధుడి ప్రభావంతో వ్యాపారులకు కష్టాన్ని కలిగించేవి తగ్గి ఫలాలు లభించే అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలే లభిస్తాయి. ధనుసు రాశి వారు కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా ప్రారంభ నెలలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగయ్యే అవకాశాలన్నీ ఎన్నున్నాయో ఆ అవకాశాలన్నింటినీ ఉపయోగించుకోవాలి. మీ మనసులో ఆలోచనలు ఎటువంటి ఆలోచనలు కూడా తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఇది మీ ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి. అలాగే మీ ఆహారపు అలవాట్లు కూడా చక్కగా మార్చుకోవాలి. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది కాబట్టి ఎక్కువ ఆలోచనలు అనేవి చేయకుండా మీ మనసులో ఏదైతే అనుమానాలున్నా ఆ అనుమానాలు వెంటనే తీర్చుకునే ప్రయత్నం అనేది చేస్తే చాలా మంచిది. ఇక ధనుసు రాశి వారి అదృష్ట నంబర్లు 3, 9, 14. ఇవి ధనుసు రాశి వారి లక్కీ నంబర్స్. అలాగే మీకు అదృష్టాన్ని చేకూర్చే రంగులు ఏంటి అంటే sky blue and lavender colour. ఈ రెండు కలరు అదృష్టాన్ని చేకూర్చే నంబర్లుగా చెప్పబడుతుంది. అదేవిధంగా నిత్యం ప్రసన్నాంజనేయ స్వామి సూత్రం చదవటం, ఆంజనేయ స్వామి దండకం చదవటం అనేది మీకు మీ జాతకంలో ఉన్న ఎలాంటి చెడు ప్రభావాన్ని కూడా తొలగించేసేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఎక్కువ ఆంజనేయ స్వామిని ధ్యానించడం చాలా మంచిది. అది ఫ్రెండ్స్, విన్నారు కదా ధనుసు రాశి వారి జాతక ఫలితాలు. మరో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే.